ఇది హీరా తైలం. హీరా తైలం దీపం ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఇలా ఒత్తి, ఈ ఒత్తి ఈ మాత్రం ఈ నూనెలో ముంచాలి. ముంచి ఈ దీపంతంలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి మిగతా నూనె మనం రెగ్యులర్గా దీపానికి వాడే నూనె ఏదైతే ఉంటుందో అది దీపంతంలో నింపేసేసేయాలి. ఇదే మాదిరిగా ఈ దీపంతం కూడా అలాగే చేయాలి. ఇలా ముంచి ఏదైతే ఆ హీరా తైలంలో ఈ ఒత్తిని ముంచామో అటువైపు వెలిగించేట్టుగా మనము పైకి తీసుకురావాలి. ఇలాగా ఇలాగా మళ్ళీ ఇందులో కూడా నూనె పోసేసి దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించాలి. అంటించగానే దానికి తాగగానే అంటుకుంటుంది, దానికి ఆ గుణం ఉంటుంది. సో ఈ విధంగా హీరా తైల దీపం వెలిగించే విధానం ఇది.